హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను హెల్దీ రెసిపీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి, రాగి పిండితో ఊతప్పాలు చూపిస్తాను. ఇప్పుడైతే రాగి పిండి సోడిపిండిని అయితే ఒక కప్పు వరకు తీసేసుకున్నానండి. చూడండి, ఒక కప్పు సోడిపిండి. ఈ సోడిపిండితో అయితే ఇప్పుడు ఊతప్పాలు చేసి చూపిస్తానండి. దీనికోసం అయితే ఒక బౌల్ తీసేసుకోండి. ఒక బౌల్ తీసేసుకొని ఇందులో ఒక కప్పు రాగి పిండి అండి, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు వరకు పెరుగు వేసుకోండి. మూడు ఒక్కొక్క కప్పు వేసుకోవాలండి. ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఇదైతే మంచిగా కలిపేసుకోవాలి. ఈ మొత్తం కూడా మంచిగా కలిపేసుకుందామండి. ఈ మూడు కూడా మంచిగా కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఇందులో అయితే ఒక కప్పు వరకు ఒక మీడియం సైజు ఆనియన్ అయితే ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుంటాను. ఇందులోని ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా తురిమి వేసుకుంటానండి. ఇందులో క్యారెట్ అండి, మీడియం సైజు క్యారెట్ అయితే తురిమిసి ఈ విధంగా సన్నగా తురిమి వేసుకుంటాను. ఇందులో కొద్దిగా కొత్తిమీర తురుగు, కొంచెం కరివేపాకు తురుమండి, కొద్దిగా అల్లం అండి, చిన్న ముక్క అల్లం తీసుకొని ఈ విధంగా తురుముకొని వేసుకోండి. బాగుంటుందండి టేస్ట్. ఈ విధంగా మధ్య మధ్యలో మనం అల్లం తగిలేటప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది. ఇందులో కొద్దిగా వంట సోడా అండి, ఒక చిటికెడు వంట సోడా వేసుకోండి. కొద్దిగా సాల్ట్ అండి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక రెండు కప్పుల వరకు రెండు మూడు కప్పుల వరకు వాటర్ వేసుకొని కలిపేసుకోవడం అండి. ఈ మొత్తం కూడా ఒకసారి కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఇవన్నీ కూడా మంచిగా కలిసేటట్టు కలిపేసుకొని వాటర్ వేసి కలిపేసుకోవడం అండి. మీ దగ్గర టమాటాలు ఉంటే టమాటాలు కూడా వేసుకోవచ్చండి. టమాటా ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇవన్నీ ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడైతే ఒక మూడు కప్పుల వరకు వాటర్ వేసుకుందాం. చూడండి, నేనైతే ఒక రెండు కప్పుల వరకు వాటర్ వేసుకున్నానండి. మూడు కప్పులు కూడా పడదండి. మూడు కప్పులు వేసుకుంటే పలచపడిపోద్ది. మీరైతే రెండు కప్పుల వరకు వేసుకుని చూసుకొని కలుపుకుంటూ వేసుకోండి వాటర్ అయితే. అలాగైతే మనకి ఏ విధంగా ఊతప్పాలకి ఏ విధంగా పిండి కలుపుకోవాలో ఆ విధంగా వస్తాయండి. అందుకోసమని నేనైతే ఒక రెండు కప్పుల వరకు వాటర్ వేసుకున్నాను. వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే మనకి పిండి ఉండాలండి. మొత్తం కూడా ఇదంతా కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోండి. మనకైతే మూడు కప్పులు పడవండి వాటరు, ఒకటిన్నర రెండు కప్పుల వరకు పడుతుంది. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. ఒక టూ మినిట్స్ అయితే ఇది పక్కన పెట్టేసుకుందాం అండి. కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేసుకుని తర్వాత మనమైతే ఊతప్పాలు వేయడం స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు టూ మినిట్స్ వరకు ఇది నానాలండి మంచిగా.
దీనికోసం అయితే మూత పెట్టి టూ మినిట్స్ ఉంచేసుకుందాం ఇదే విధంగా. చూద్దామండి, టూ మినిట్స్ అయితే అయింది. మనమైతే పిండి నానబెట్టేసుకున్నాం కదా టూ మినిట్స్. ఇప్పుడు ఇదైతే మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఇప్పుడైతే ఊతప్పాలను వేసుకుందాం. ముందుగా అయితే ప్యాన్ పెట్టేసుకున్నానండి. అది కొద్దిగా వేడైన తర్వాత మనమైతే వేయడం స్టార్ట్ చేద్దామండి. చిన్న చిన్నగా మీరు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. చూడండి, ప్యాన్ కూడా మనకు వేడి అయిందండి. ఇప్పుడైతే వేసుకుందామండి. మీకు నచ్చిన సైజులో వేసుకోవచ్చండి ఊతప్పాలు అయితే. కొద్ది కొద్దిగా తీసుకుంటూ మీకు ఏ సైజు కావాలో ఆ సైజు అయితే వేసుకోండి. ఇంతే అండి. ఊతప్పాలంటే లావుగానే ఉండాలి కదండి, అందుకు ఒక మూడు స్పూన్ల వరకు వేసుకొని ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడైతే సైడ్స్ కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇవంతా కూడా వేయించుకోవాలండి రెండు వైపులు కూడా. ఇది హెల్దీ రెసిపీ అండి. ఇది పిల్లలకైనా పెడితే మంచిది. ఉదయాన్నే టిఫిన్స్ కంటే ఈ విధంగా సోడిపిండితో రాగి పిండితో ఈ విధంగా ఊతప్పాలు చేసి పెట్టండి. టేస్ట్కి టేస్ట్, ఇంకా పిల్లలకు కూడా మంచిదండి, హెల్దీగా ఉంటారు. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టి కిందన బాగా మనకి ఫ్రై అయ్యేంత వరకు ఇలానే మూత పెట్టి ఉంచేసుకుందాం. తర్వాత రెండు వైపులు మార్చుకుంటూ మంచిగా కాల్చేసుకోవాలండి. చూడండి, మనకైతే ఒకవైపు కాలిందండి మంచిగా. ఇప్పుడైతే రెండో వైపు కూడా తిప్పేసుకుందాం. రెండు వైపులు కూడా మంచిగా వేయించుకోవాలండి. ఇది మనం వేసుకున్న పిండిలు అవి పచ్చివాసన ఉండకూడదండి. పచ్చివాసన ఉంటే టేస్ట్ కూడా బాగోదు మనకి. మంచిగా క్రిస్పీగా వేగిన వేగినంత వరకు ఉంచేసుకోవాలి. దీనిపైన మీకు నచ్చితే నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్తో అయినా కాల్చేసుకోవచ్చు ఈ విధంగా. పైన కొద్దిగా ఆయిల్ ఈ విధంగా రాసుకోండి. ఈ రెండో వైపు కూడా మంచిగా వేయించుకోవాలి. ఫ్లేమ్ పూర్తిగా మీడియంలోనే ఉంచేసుకోండి. ఉంచేసుకొని వేయించుకోవాలండి. చూడండి, రెండు వైపులు కూడా మంచిగా మనకు కాలింది. మరో వన్ మినిట్ అయితే ఈ విధంగా ఉంచేసుకొని తీసుకుందాం. చూడండి, రెండో వైపు కూడా మనకు మంచిగా కాలిందండి ఊతప్పం అయితే. చూడండి, రెండు వైపులు కూడా మంచిగా కాలింది. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసేసుకుందాం. చూసారా, రెండో వైపు కూడా మంచిగా కాలి వచ్చింది మనకి. సేమ్ ఇదే విధంగా చిన్న సైజు కావాలంటే చిన్న సైజు వేసుకోవచ్చండి. నేనైతే అది కొద్దిగా పెద్ద సైజు వేసుకున్నాను కదా. చిన్న సైజు కావాలంటే చిన్న సైజులో వేసి చూపిస్తానండి.
చూడండి, ఇంతే అండి. ఈ విధంగా చిన్న సైజులో కావాలంటే చిన్న సైజులో వేసుకోవచ్చు, పెద్ద సైజులో కావాలంటే పెద్ద సైజులో కూడా వేసుకోవచ్చండి. వేసుకొని సైడ్స్ ఆయిల్ వేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఒంటికి కూడా మంచిదే అండి. ఈ విధంగా చేసుకొని అయితే పిల్లలకి టిఫిన్ బాక్స్లో కూడా ఈ విధంగా చేసి పెట్టండి, చక్కగా తింటారండి. టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఆనియన్స్ తురుము ఇవన్నీ కూడా వేసాం కదండి, క్యారెట్ తురుము అన్నీ కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు టిఫిన్స్ లేనప్పుడు ఈ విధంగా అయితే చేసి పెట్టండి పిల్లలకి, చాలా టే మంచిగా తింటారండి. చూడండి, ఇప్పుడు వేసుకున్నాం కదా, సేమ్ ముందు ఏ విధంగా చేసుకున్నాం అదే విధంగా మూత పెట్టి ఇది ఉడికించుకోవాలండి. పక్కన కింద వైపు మంచిగా క్రిస్పీగా వేగినంత వరకు వేయించుకోవాలి. తర్వాత రెండు వైపులు కూడా మంచిగా కాల్చుకోవాలండి. చూడండి, ఒకవైపు అయితే కాలిందండి మంచిగా, రెండో వైపు కూడా తిప్పేసుకుందాం. ఈ విధంగా రెండు వైపులా కూడా సేమ్ ముందు మనం ఏ విధంగా చేసేసుకున్నామో అదే విధంగా కాల్చేసుకోవాలండి మొత్తం కూడా. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఈ విధంగా అయితే చేసుకోండి. అన్ని మొత్తం కూడా చేసి ఇదే విధంగా చూపిస్తానండి. మనం ముందు ఏ విధంగా చేసేసుకున్నామో అదే విధంగా మొత్తం మనం ఊతప్పాలు అయితే ఈ విధంగా రెడీ చేసుకోవాలి. చూడండి, ఇది కూడా కొద్దిగా వేగిన తర్వాత తీసేసుకుందాం. చూడండి, ఇది కూడా మనకి మంచిగా కాలిందండి. ఇది కూడా తీసేసుకుందాం. ఇంకా మీకు చిన్న సైజు కావాలంటే ఒక గుంత గరిటె తీసేసుకోండి. ఇటువంటి గరిటె తీసేసుకోవాలి. ఇటువంటి గరిటె తీసేసుకుంటే మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే వస్తాయండి. చూడండి, ఇంకా చిన్న సైజు కావాలంటే ఈ విధంగా అయితే చేసుకోవాలండి. అంతే అండి. ఇప్పుడైతే మనం గుంత గరిటెతో వేసుకుంటేనే చిన్న సైజుగా వస్తాయండి. ఈ విధంగా చూడండి, ఈ గరిటెతో వేసుకుంటే మనకు పెద్ద సైజు వస్తాయి. గుంత గరిటెతో ఉంటే ఈ విధంగా వేసుకోండి. సేమ్ అదే విధంగా అన్నీ కూడా వేసి చూపిస్తానండి. మనం ముందుగా అయితే ఏ రెండు కాల్ చేసుకున్నాము అదే విధంగా ఊతప్పాలను పూర్తిగా చేసి చూపిస్తాను. చూడండి, రాగిపిండితో చేసిన ఊతప్పాలు అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసుకోండి. బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ టైం అప్పుడైనా ఈ విధంగా అయితే చేసి పిల్లలకి పెట్టండి. చాలా హెల్దీ కూడా ఉండింది ఇది. మనం రాగిపిండితో చేసుకున్నాం కదా, ఇందులో రాగిపిండి వేసుకున్నాం, సో మనం బియ్య పిండి వేసుకున్నాం కాబట్టి వెజిటబుల్స్ కూడా వేసుకున్నాము. అందుకు ఇది హెల్దీ రెసిపీ అండి. ఇది హెల్దీగా ఉంటారు పిల్లలకి. ఈ విధంగా చేసి పెట్టండి. టిఫిన్ బాక్స్లో అయినా సరే ఈ విధంగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీ అయితే.
ఈ ఈవినింగ్ టైం అప్పుడు, మార్నింగ్ టైం అప్పుడు ఈ విధంగా అయితే చేసి పెట్టుకోండి. ఇదైతే ఏ చట్నీతో అయినా పర్వాలేదండి, బాగుంటుంది. టమాటా చట్నీతో అయినా, టమాటా పచ్చడితో అయినా, ఏ పచ్చడితో అయినా సరే ఇది బాగానే ఉంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఈ విధంగా అయితే చేసుకోండి. ఈ ఈ రాగి పిండితో రాగి పిండితో చేసిన ఊతప్పాల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ అండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.